మేడ్చల్ జిల్లా నాగారం మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ ఒకటో వార్డు కౌన్సిలర్ పంబాల సరితా రమేష్ ఆధ్వర్యంలో మరియు ఐదు కాలనీల ప్రజలు, మహిళలు ఐదు కాలనీలకు అసౌకర్యంగా అడ్డంకిగా ఉన్న నలభై ఫీట్ల రోడ్డును స్థానిక మున్సిపాలిటీ కమిషనర్ సమక్షంలో రోడ్డును తొలగించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నలభై ఫీట్ల రోడ్డు సాధన సమితి అధ్యక్షుడు, ఐదు కాలనీలలో మహిళా సోదరులు పాల్గొని విజయవంతం చేశారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.